కడప నగరంలోని ద్వారకా నగర్లోని తమ నివాసం నుండి ఈరోజు ర్యాలీగా బయలుదేరి సంధ్యా సర్కిల్, కోర్టెడ్ సర్కిల్, ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా ఆర్డీఓ ఆఫీస్కు 11 గంటలకు చేరుకొని నామినేషన్ వేయడానికి బయలుదేరిన కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు. పేరు రెడ్డప్పగారి మాధవి, తండ్రి రామసుబ్బారెడ్డి, రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్, తల్లి లక్ష్మి, పుట్టిన తేదీ 1-7-1974, విద్యార్హత ఎంఏ, భర్త శ్రీ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు ఉరఫ్ వాసు, పొలిట్ బ్యూరో సభ్యులు మరియు కడప జిల్లా అధ్యక్షులు, కుమార్తె డాక్టర్ are Shriyanka Reddy, కుమారుడు are Shravan Reddy, civil USA, మాజీ మంత్రివర్యులు క్రీస్తు శేషులు శ్రీ రెడ్డప్ప గారి రాజగోపాల్ రెడ్డి గారి కోడలు, మామగారి ఆశయ సాధన కోసము భర్త శ్రీనివాసరెడ్డి గారి స్ఫూర్తితో రాజకీయాలకి ప్రవేశించిన మాధవిరెడ్డి గారు. మహిళలు వాయిస్తున్న డప్పుల వాయిద్యాల మధ్య కేరళ వాయిద్య బృందముచే అంగరంగ వైభవంగా జన సమీకరణ కూడి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ప్రజలు అత్యధిక భారీ సంఖ్యలో ద్వారకానగర్లోని మాధవిరెడ్డి గారి ఇల్లు చేరుకుని అక్కడి నుంచి బయలుదేరి నామినేషన్ వేయడానికి అధిక సంఖ్యలో ప్రజలు హాజరయ్యి కనీవిని ఎరుగని రీతిలో, మునుపెన్నడు ఎరుగని రీతిలో మొట్టమొదటిసారిగా కడప అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా అభ్యర్థి చేస్తున్నటువంటి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారి కోసము ట్రాక్టర్లతో అయితేనేమి, వాహనాలలో అయితేనేమి, ఇతరత్ర ఏదైనా కానీ ఇంతవరకు చూడని రీతిలో జన సమూహము మధ్య, వాయిద్యాల మధ్య ఘనంగా భారీగా ర్యాలీ జరుగుతూ చూస్తుంటే ప్రజలు ఆశ్చర్యచకితులవుతున్నారు. కడప.